హే ఎవ్రీవన్, నిన్నైతే నేను కస్టర్డ్ యాపిల్ తీసుకోవడానికి లింగంపల్లికి వెళ్ళాను. ఎందుకమ్మా అంత దూరము అని అంటే ఆహ్, అక్కడ మార్కెట్ ఉంటుంది కదా, చాలామంది వస్తారనమాట. అంటే వీళ్ళు అడవిలోకి వెళ్ళి ఇట్లా కోసుకొని వస్తారంట. నేను వాళ్ళని అడిగాను అసలు ఎక్కడి నుంచి తెస్తారు మీరని. ఆహ్, అక్కడ చాలా ఉంటాయి అండ్ కొంచెం తక్కువ రేట్ కూడా దొరుకుతాయి. ఇక్కడ మా దగ్గర అడిగితేనైతే రెండు వందలు కేజీ అంట. అవి కూడా ఎంత లేవు, చిన్న చిన్నగా ఉన్నాయి. బట్ వీళ్ళు తెచ్చినవి మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. నిజంగా అసలు మస్తు వర్తి అనిపించింది అనమాట వాళ్ళు పెట్టే ప్రైస్. అండ్ ఇంకా చాలామంది ఉన్నారు కదా, రండి తీసుకోండి అని అడుగుతున్నారు. ఇక్కడ చూస్తున్నా ఈమె చూపిస్తుంది వ్యాలెట్, తనే కుట్టుకుందంట. అండ్ ఇక్కడ ఇవి అయితే మేము తీసుకున్నాం అనమాట. హండ్రెడ్ రూపీస్కి ఎంత డజనో ఏమో ఇచ్చారు. అండ్ ఇంటికి వచ్చాక అయితే తిన్నాను, చాలా బాగుండే టేస్ట్ కూడా. సో ఇప్పుడు మొదలైంది కదా ఈ వరద, ఇప్పుడు ఆగదనమాట, ఇంకా కంటిన్యూస్గా ఉంటూనే ఉంటుంది. అండ్ మ్యాంగోస్ కూడా అంతే, ఆల్మోస్ట్ నేను ఆగస్ట్ వరకు తిన్నాను అనమాట. నిజంగా చిన్నప్పుడు అంత ఇష్టం ఉండేవి కాదు, బట్ ఇప్పుడు మాత్రం ఈ మ్యాంగోస్ కానీ కస్టర్డ్ కానీ నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ ఫ్రూట్స్ ఇంకా.